Pulkal మండలం పెద్దారెడ్డిపేట గ్రామ అభివృద్ధి నా లక్ష్యం, గ్రామ ప్రజలు కార్యకర్తలే నా బలమని కాంగ్రెస్ నాయకుడు కుమ్మరి లింగయ్య అన్నారు. పెద్దారెడ్డిపేట గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారానికి తన సొంత ఖర్చులతో ప్రజలకు ఇంటింటికి తాగునీరు అందించానని, గ్రామ ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ వాటి పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే పంచాయతీ ఎన్నికల్లో తాను పోటీ చేయనున్నట్లు లింగయ్య ప్రకటించారు. యువత తనకు ఇచ్చే సహాయం, మద్దతు ఎంతో ముఖ్యమని తెలిపారు. గ్రామ అభివృద్ధిని అడ్డుకునేందుకు కొందరు రాజకీయ నాయకులు కుట్రలకు పాల్పడుతున్నారని, వారికి యువతే సరైన బుద్ధి చెప్పాలని అన్నారు. గ్రామ అభివృద్ధికి ఇప్పటి వరకు ఎన్నో పనులు చేశానని, భవిష్యత్తులో కూడా అదే దారిలో సేవ చేస్తానన్నారు. రాబోయే ఎన్నికల్లో తనను గెలిపిస్తే గ్రామాభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని తెలిపారు.
కుమ్మరి లింగం. అయితే గత సంవత్సరం సెప్టెంబర్లో నేను ఉద్యోగానికి డిఫెన్స్లో పనిచేస్తున్న నేను ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రత్యక్ష రాజకీయాలలో పెద్దారెడ్డిపేటలో ఒక రాజకీయంగా మార్పు జరగాలి, సామాజికంగా జరగాలి, అట్లాగే ప్రజలలో కూడా ఆర్థికంగా కూడా కొంత అభివృద్ధి సాధించాలి, అప్పుడే నా విలేజ్కి నేను ఒక రుణం తీసుకున్నట్టయితే అని చెప్పి సంకల్పంతో నేను ఆల్రెడీ ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొని గత సెప్టెంబర్ నుంచి గ్రామంలో అనేక కార్యక్రమాలు, ప్రజలకు కావాల్సినటువంటి కనీస వసతులు, రోడ్లు కానీ, నీరు కానీ, మురికి కాలువలు కానీ, కరెంటు విద్యుత్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఇట్లా ఏ సమస్య అంటే కొందరికి అవసరం అనుకుంటే బాత్రూంలో కానీ, ఆర్థిక అవసరాలు కానీ, అట్లే మసీదులు కానీ, టెంపుళ్ళు కానీ, ఇట్లా అనేక కార్యక్రమాలు మనం దాదాపుగా 49 పనులు ఈరోజు ఒక సంవత్సర కాలంలోనే మనం చేయడం జరిగింది. అయితే ఒకటి ఏంటంటే ప్రధానంగా ఈ 2 రోజులలో కూడా ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఈ మెయిన్ రోడ్ ఏదైతే విలేజ్కి వెళ్ళే రోడ్ ఉందో దాదాపుగా 70% డ్యామేజ్ అయిపోయింది. అసలు యాక్సిడెంట్ అయ్యే పరిస్థితి, ఎదురుగా బస్సు వచ్చిందంటే ఇంకో బస్సు కానీ టూ వీలర్ వరకు చాలా ప్రమాదకరంగా ఉండే ఈ రోడ్డును దాదాపుగా వేల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం గ్రామ చివరి వరకు అందంగా తయారు చేసినాం. కాబట్టి దీనికి గ్రామ ప్రజలు కూడా మంచి సపోర్ట్ అనేది నాకు లభించింది. ఈ సంవత్సరం కాలంలో మేము చేసినటువంటి కృషి అనేది అది రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీ మహిళ వచ్చింది. మా శ్రీమతి గారిని సర్పంచ్గా నిలబెడుతున్నా. ఈరోజు పాంప్లెట్ కూడా డోర్ టు డోర్ పంచడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలారా, మన గ్రామాన్ని భవిష్యత్తులో ఈ అవకాశవాద రాజకీయాలను, చెత్త రాజకీయాలను దూరం పెట్టేసి నిజాయితీగా ఉన్నటువంటి 10 మంది వార్డు మెంబర్లను ఆల్రెడీ డిసైడ్ చేసి ఆల్రెడీ కార్యాచరణ 1 ఇయర్ నుంచి పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా వార్డు మెంబర్లు కూడా నిజాయితీగా పనిచేస్తారు, నేను కూడా నిజాయితీగా పనిచేస్తాను. ఈ అవకాశాన్ని మీరు కూడా మాకు కల్పించేసి మన పెద్దపేట భవిష్యత్తు మన మండలంలోనే ఆల్రెడీ ఈరోజు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయిపోయింది. మన దామోదర్ సార్ బ్లెస్సింగ్స్ కూడా మనకు ఉన్నాయి. సార్ కూడా అనేక సందర్భాల్లో కూడా మనల్ని వేరే వాళ్ళకు కూడా ఆదర్శంగా తీసుకోమని చెప్పారు. కాబట్టి మనము ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రానున్న క్రమంలో పెద్దారెడ్డిపేట అనేది పుల్కల్ మండలంలో ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుందాం. అందుకు మీ అందరూ కూడా సహకారం కావాలని చెప్పి పేరు పేరున గ్రామంలోని తరతమ భేదం లేకుండా రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరితో విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మాకు అవకాశం
ఈ రాజకీయంలోకి మన సారు ఎందుకు వచ్చిందంటే ఒక ఊరుని అభివృద్ధి చేద్దామని, అభివృద్ధి చేసి అభివృద్ధి పథంలో నడవాలి. ఇప్పటి వరకు జరగని పని అనేక కార్యక్రమాలు ఇంటింటికి తిరిగి ప్రతిరోజు చెప్తుంటాడు మాకు ఎక్కడ సమస్య ఉంది అక్కడికి వెళ్ళాలి, మీరు 10 నిమిషాలు అక్కడ వెళ్ళాలి, వెళ్ళే సమస్య ఏదో మనం తీర్చేయాలి. ఒక ఆదర్శ గ్రామంగా మన గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పేసి ఇక రానున్న రోజుల్లో ఎవరు చూసినా కానీ ఆ గ్రామంలో సర్పంచ్ అంటే ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలి, వర్క్లు ఏమేం చేయాలి, ఏ ప్రకారంగా చేయాలి, ఒక స్వార్థంతో కాకుండా నిస్వార్థంతో పని వర్క్ చేయాలని చెప్పేసి రాజకీయంలోకి వచ్చిండు. వచ్చి ఆ సాధ్యం ఇప్పటి వరకు చాలా పనులు చేసిండు. ఇక ఈడ చేస్తాడని మేము వారి.
మా రెండో వాడుకు అడగక ముందే నీళ్ళ బోరింగ్ చేయించిండు. ఆయన ఊళ్ళో ఇదివరకు 4 బోర్లు మంచిగా చేయించిండు, మంచిగా 2 బోర్లు కొత్తగా చేయించిండు. అన్ని పనులు మంచిగా చేస్తున్నాడు. ఊరి గ్రామ పెద్దలకు అందరికీ తెలిసి ఉండాలి. ఇది యువకులకు, చదువుకున్న వాళ్ళకు, చదవని వాళ్ళకు అందరికీ తెలిసి ఈ కార్యక్రమాలు కళ్ళు కట్టి చేసిన పనులు అయితే కావు, కళ్ళు కట్టి చేసిన పనులు అయితే కావు. ఇవి అందరికీ కళ్ళ ముంగట్నే జరుగుతున్నాయి అని మాకు ఆ ధైర్యంగా.
ఈ పొద్దుగా సర్పంచ్గా ఎన్నుకోవడం జరుగుతున్నది. అయితే మాకు ఊరు సమస్యలు ఏదున్నా దగ్గరుండి తన వచ్చి దగ్గరకు వచ్చి పరిష్కారాలు కనుక్కొని మరి పని చేయించడం జరుగుతున్నది. ఇప్పటివరకు నాయకులు చేయలేరు, చేసినా ఇటువంటి పని చేయలేరు. అందుకని ఆయనకు మేము సపోర్ట్గా చేసి ఆయనను గెలిపించుకుందామని ఆదేశపడుతున్నాము. మా స్వయం కృషితో మేము ఆయనను ఎట్టి పరిస్థితుల్లో గెలిపించే బాధ్యత మాది. అటువంటి మాకు నాయకుడు కావాలి కానీ అనాయకుడు కావద్దని మేము కోరుకుంటున్నాము.